Hi friends, welcome back. ఈరోజు మనం చిట్టి ముత్యాలతో మటన్ పులావ్ని ఎలా చేయాలో చూసేద్దాం. కుక్కర్లో చేద్దామండి, చాలా బాగుంటుంది. మామూలుగా చిట్టి ముత్యాల రైస్ నార్మల్ రా రైస్ చాలా ఫ్లేవర్గా అనిపిస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. సో దాంతో మటన్ పులావ్ చేస్తే ఇంకా తిరుగుండదు. ఎలా చేయాలో ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిందో. సో దీనికోసం ముందుగా పొయ్యి పైన కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. బిర్యానీస్ కానీ పులావ్స్ కానీ చేసినప్పుడు ఇలా నెయ్యి ఆయిల్ కాంబినేషన్లో చేస్తే మంచి ఫ్లేవర్ ఉంటుంది రైస్కి. తర్వాత దీంట్లోకి పొడుగ్గా ఈవెన్గా కట్ చేసిన ఉల్లిపాయలు వేసుకోవాలి. బిర్యానీ అంటే మరి ఉల్లిపాయలు చక్కగా వేగి మంచి రంగు రావాలి కదా. సో చిన్న మంట మీద మాడిపోకుండా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి కలర్ కాస్త చేంజ్ అవుతుంది. ఇదే టైంలో మనం దీంట్లోకి స్పైసెస్ని యాడ్ చేద్దాం. నేను ఇక్కడ చూపించిన స్పైసెస్ అన్నింటినీ కొద్ది కొద్దిగా వేసేసుకోండి. నేను పావు కేజీ మటన్కి పావు కేజీ రైస్తో ఈ పులావ్ని చేస్తున్నాను. స్పైసెస్ వేసిన తర్వాత మరి కాసేపు ఫ్రై చేసుకోండి. ఈ స్పైసెస్తో ఆనియన్స్ కూడా ఇంకాస్త రంగు మారుతాయి. ఇలా కాస్త రంగు మారిన తర్వాత దీంట్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పావు కేజీ మటన్ని వేసుకోండి. మటను లేత మటన్ అయితే ఈ పులావ్కి చాలా చక్కగా సూట్ అవుతుందండి. కాస్త ముదురు మటన్ అయితే కనుక మీరు ఒక రెండు గంటల పాటు మ్యారినేట్ చేయాల్సి వస్తుంది. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, ఉప్పు, మసాలాలన్నీ వేసేసి ఒక రెండు గంటల పాటు మ్యారినేట్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ని స్టార్ట్ చేసుకోండి. అప్పుడైతే మనకి మటన్ చక్కగా ఉడికిపోతుంది. రైస్తో పాటు మనం మటను కరెక్ట్గా ఈవెన్గా ఉడకాలంటే ఇలా లేత మటన్ అయితే ఇలా మంచి రంగు వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. లేదంటే మ్యారినేట్ చేయాల్సి వస్తుంది. ఇలా మంచి రంగు వచ్చాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి, ఉప్పు, ధనియాల పొడి, ఇలా మసాలాలన్నీ వేసుకున్న తర్వాత మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మటన్ అనేది ఆల్మోస్ట్ ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వగానే చాలా వరకు ఉడికిపోతుంది. అది లేత మటన్ అయితే ఇలా వేయంగానే ఉడికిపోతుంది. మనం ముందే చెప్పుకున్నాం కదా, కాస్త ముదురుదైతే కనుక మ్యారినేట్ చేసుకోవాలి. కొవ్వుతో ఉన్న మటన్ అయితే ఈ పులావ్ అనేది అదిరిపోతుందండి. ఒక టమాటోని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక పెద్ద సైజ్ టమాటో తీసుకున్నాను. ఇలా టమాటో వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది మనకి. ఒక రెండు నిమిషాల వరకు టమాటోను మంచిగా వేయించుకోవాలి. ఇలా టమాటో వేసాక ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నారు కదా, ఇప్పుడు పావు కప్పు వరకు పెరుగును వేసేసుకొని కలిపేసుకోవాలి.
పెరుగులో చక్కగా మసాలాలన్నీ కలిసిపోయి ఇలా రంగు మారిన తర్వాత దీంట్లోకి పావు కప్పు వరకు పుదీనా, పావు కప్పు వరకు కొత్తిమీరని వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోయి మంచిగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ని యాడ్ చేసుకోండి. వాటర్ పడకుండా ఇలా మెష్లో వేసేసి వడగట్టుకున్నాను. రైస్ని మటన్లో వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా ఈ రైస్తో కలిపి మంచి ఫ్లేవర్ వస్తుంది. మసాలాలన్నీ రైస్కి పట్టిన తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేద్దాం. ఇలా చక్కగా కలిసిపోయిన తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల వాటర్ని యాడ్ చేయాలి. నేను రెండు కప్పులు కొలిచి పోసుకున్నాను అన్నమాట. సో ఖచ్చితంగా ఒక కప్పుకి రెండు కప్పులు ఉండాల్సిందే. సో మనము మటను రైస్ కలిసినప్పటికీ మనకి మటను సిక్స్టీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉండాలి. లేదంటే మటన్ పులావ్ అయిపోయిన తర్వాత మనకి మటన్ అనేది కాస్త పీసులు గట్టిగా ఉంటాయి, రైస్ ఏమో కరెక్ట్గా అయిపోతుంది. సో అదైతే చెక్ చేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక రెండు విజిల్స్ని రానివ్వాలి. విజిల్స్ వచ్చిన వెంటనే మూత ఓపెన్ చేయకుండా ఒక థర్టీ మినిట్స్ పాటు వెయిట్ చేసిన తర్వాత మూత ఓపెన్ చేయండి. మనకి మంచి ఫ్లేవర్తో ఉన్న చిట్టి ముత్యాల మటన్ పులావ్ అనేది రెడీ అయిపోతుంది. వేడిగా ఉన్నప్పుడు కాస్త ముద్దగా అనిపిస్తుంది, చల్లారాక పర్ఫెక్ట్గా వస్తుంది. మటన్ పీస్ అయితే చక్కగా ఉడికిపోయింది. నేను మీకు చూపిస్తాను చూడండి.
కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే ఇలాంటి pulaos, veg non veg pulaos చాలా మన ఛానల్లో ఉన్నాయి. సో పిల్లల లంచ్ బాక్సులు కూడా చాలా ఉన్నాయి. తప్పకుండా ఒకసారి ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. సో మీకు ఎలా అనిపించిందండి ఈ పులావ్? చూడ్డానికే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీకెండ్ తప్పకుండా ట్రై చేస్తారు కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. మరిన్ని హెల్దీ ఇంటి వంటల కోసం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you for watching.